ఈ పువ్వులను, ఈ మొక్కలను జెపిరాంతెస్ మినుటా అంటారు. దీన్ని తరచుగా జెపిరాంతెస్ గ్రాండిఫ్లోరా అని కూడా పిలుస్తుంటారండి ఇది. సో ఆల్రెడీ మీకు ఒక బెలడోనా మొక్క చూపించిన ప్రేమ గుర్తుగానే ఒక పుస్తకం పెద్ద వీడియోలో ఇది ఈ అదే జాతికి చెందినటువంటి అమరెలిడేసి కుటుంబానికి చెందినటువంటి ఒక అందమైన మొక్క అండి ఇది. సో ఇవి ఎక్కువగా ఎలా ఉంటాయంటే ఒక చూడడానికి చాలా అందంగా చూసారా, పెటల్స్ సెపల్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఒక బలుపు లాగా ఏర్పడే ఒక శాశ్వతమైన మొక్క అండి ఇది. సో ఇది ఏ విధంగా ఉంటాయంటే నమూనా చూసండి, సాధారణంగా ఏ కలర్లో ఉన్నాయంటే ఇవి ఆ చాలా కొన్ని కలర్స్ ఉంటాయండి.
ఏ నువ్వు కూడా వస్తావా? తెంపుకుంటా. కొందరు ఉండిపో, పడుకున్నావు ఏం తెస్తాంలే.
గులాబీ రంగులో ఉంటాయి, అలాగే గరిట ఆకారంలో ఉండి, అలాగే పింక్ వైట్ కలర్ లో ఉంటాయండి ఇవి. సో ఈ ఆకారం ఏం ఆకారం అని చెప్పాను, ఒక గరిట ఆకారంలో ఉండి ఒక అందమైన మొక్కలుగా చెప్పుకోవచ్చు అండి. సో ఇది అమరెలిడి కుటుంబానికి చెందినటువంటి ఒక గార్డెన్.
దియా.